ఇలా కాకపోతే చెప్తారు విషయం వాళ్ళది.
దేనికి
నేను చెప్తాను
చచ్చిపడిపోయినాయా? బొంబాయిలో ఎక్కడ గిట్ల ఇచ్చేట్లారా?
తీయని. అయితే వీళ్ళది ఉండడం అక్క.
అనుకుంటుంటే వచ్చినాం మేడం ఇక్కడ.
అయితే వాళ్ళ ఎక్కడ పోతే అవుతుందమ్మా?
ఇవన్నీ మంచిగా ప్లాన్ చేసుకోండి.
బాంబేయా?
పింఛన్ వస్తుందా?
బొంబాయి
బండి ఉందా నీకు?
లేదక్క, బండి లేదు.
లేదు మేడం.
ఓకే, అప్లై చేయించారా మొన్న?
చేసినా కానీ వాళ్ళకి రాలేదు అక్క.
ఇప్పుడు వస్తాయి, ఇంకా ఇయ్యలే.
అదే అప్పుడు కొన్ని వచ్చినాయి కానీ అప్పుడు అయితే వాళ్ళ ప్రాబ్లం అది కదా,
కొన్ని ఇచ్చినాము, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని ఇస్తాం. చదువుకుంటాను.
చదువుకుంటాను. చేతులు కూడా ఇట్లా లేవు మేడం.
చదవట్లేదు మేడం, చేతులు కూడా లేవు.
ఏం లేవు, కాళ్ళు లేవు, చేతులు ఏం లేవు అక్క.
అరే మధ్యలో పోయిందా?
పైకి లేవు, చేయి పైకి లేవు,
మధ్యలో పోయింది.
అయితే వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే బాంబేలో ట్రీట్మెంట్ ఉంటుంది ఆయనకి.
చేతులు పైకి లేపమ్మా.
అయితే బాంబే పోయి మేము ట్రీట్మెంట్ చేసుకోవడానికి మాకు ఖర్చులు గిట్ల డబ్బులు లేవు. అక్క దగ్గర వస్తే మేము అక్కడ పోయి ట్రీట్మెంట్ చేసుకోవడానికి
ఓకే, ఏం హాస్పిటల్ ఏంది అని మీకు ఏమైనా ఐడియా ఉందా? మరి
హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్ పోతే అక్కడ మీరు పోతారంటే అక్కడ డాక్టర్ నెంబర్ ఇచ్చి మీకు అడ్రస్ ఇస్తారన్నాడు ఉస్మానియా హాస్పిటల్లో.
మీరు ఒక్కరు రండి హైదరాబాదు, లేకుంటే ఆ నిమ్స్లో నీకు చెప్పిన డాక్టర్ పేరు, ఆయన ఫోన్ నెంబర్ నాకు
ఉంది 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 ఇంటికాడ
సరే,
భారతీ రాసుకో, ఇలా నెంబర్ కూడా రాసుకో.
బుక్కుల్లో ఉంది మేడం, హాస్పిటల్ బుక్కుల్లో ఉంది.
రేపు పొద్దుగాల ఎవరుంటారు మీ సర్పంచ్ ముండ్రాయి కూడా కదా, ఈ రెండు కలిపి నాకు నీది ఆమెది రెండు ప్రాబ్లమ్స్ కలిపి ఫోన్ చేయి.
కిషన్.
నేను తీసుకొని ఆ డాక్టర్తో మాట్లాడినాక మిమ్మల్ని అక్కడికి పంపిస్తా, సాయం చేయిస్తా తప్పకుండా.
ఇక నాకు కాళ్ళు చేతులు ఏం లేవు అసలు, ఎప్పటికట్లా కూర్చోవడం అంతే ఇక.
నువ్వు రేపు పొద్దుగాల నాకు డీటెయిల్స్, ఆ డాక్టర్ నెంబరును ఉందా? డాక్టర్ నెంబర్ ఉందా?
సెల్లు లేదు.
పొద్దున కిషన్ రావుకి ఇవ్వండి.
రేపు పొద్దున కిషన్ రావు ఉంటాడు లేకపోతే.
సబ్ స్టేషన్.
మన భద్రంలో కుటుంబం మేడం, బానోత్ భద్రం వాళ్ళ మనవరాలు.
నేను చేయిస్తాను.